ఈ నెలలో దేవుడు చేయబోయే కార్యమేంటో చెబుతున్నాను. The Lord will fight your battles. మీ పోరాటాలు దేవుని చేతిలో తీసుకుని ఆయన పోరాడతాడు. ఎంతమందికి నమ్మకం ఉంది? హల్లెలూయా. ఏ పోరాటమైనా సరే, అది ఇంట్లో అయినా వీధిలో అయినా, లోనైనా బయట అయినా, ఎక్కడైనా సరే మీరు పోరాడవలసిన పని లేదో, మీరు పోరాడవలసింది లేదు. ఈ నెల మీ పోరాటాలు దేవుని పోరాటాలుగా మారుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. నీవు కత్తి పట్టుకోవక్కర్లా, నువ్వు కచ్చా బిగించి ఉప్పు కారం పట్టుకుని వీధి ఎక్కక్కర్లా, నీ నోరు పడేసుకో అక్కర్లా, బూతులు తిట్టక్కర్లా, మనుషుల దగ్గరికి పరిగెత్తక్కర్లా. దానియేలు ఎవరి దగ్గరికి పరిగెట్టాడండి? దేవుని దగ్గరికి పరిగెట్టాడు. సింహాల బోన్లో పడేస్తారని తెలుసు. శాపనార్థాలు పెట్టాడా? రాజుగారు కొంచెం రికమెండ్ చేయండి అన్నాడా? రాజే దిక్కులేనోడు అయిపోయాడు, బాధపడ్డాడు, ఉపవాసం ఉన్నాడు. రాజు ఉపవాసం ఉన్నాడు దానియేలు కొరకు. దానియేలు గారు ఉపవాసం ఉన్నట్టు ఏమి లేదు, రాజుగారు ఉన్నారు, ఉండే ఉంటాడు దానియేలు, మామూలు మనిషి కాదు. తిన్నగా తీసుకెళ్ళి సింహాల బోన్లో పడేశారు. ఎలా వెళ్ళాడు అలా బయటకు వచ్చేసాడు అంతే. చప్పలు కొట్టి దేవుని స్తోత్రం చెల్లించండి. దేవుని మాట వినండి. నీవు ఎలాంటి శ్రమల్లోనికి వెళ్ళినా సరే దానియేలును దూతను పంపించి బయటకు తీసుకొచ్చిన దేవుడు ఇశ్రాయేలీయులకు తిరుగులేని జయం అనుగ్రహించి సాగిపోవుడే అని సముద్రమును రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద వారిని నడిపించిన దేవుడు ఈ నెలలో నీ పట్ల కూడా అదే అద్భుతం చేయబోతా ఉన్నాడు.